మొట్టమొదటి పద్యము ఉత్పలమాల. ఉత్పలమాల. ఉత్పలమాలకి 4 పాయింట్స్. పాయింట్ నెంబర్ 1, ప్రతి పాదంలో వరుసగా భ ర న భ భ ర వ అనే గణాలు వస్తాయి. రెండోది ఏమిటి? ప్రతి పద్యంలో ప్రతి పాదంలో ఎన్ని అక్షరాలు ఉంటాయి? 1 2 3 4 5 6. 6 నుండి 3 3 అక్షరాలు, 6 3 18, వ అంటే 2 అక్షరాలు, అంటే 20 అక్షరాలు ఉంటాయి. మూడోది, ప్రతి పాదంలోని 10వ అక్షరం యతిస్థానం, ప్రాస నియమం ఉంటుంది. వృత్త పద్యంలో మొట్టమొదటిది వృత్తాలను ఎందుకన్నారంటే, వృత్తం అంటే సైకిల్, సేమ్ తిరగడం తిరగడం రావడం. మొదటి పాదంలో వచ్చిన గణాలే అదే వరుసలో రెండో పాదంలో వస్తాయి, రెండో పాదంలో వచ్చినవే మూడో పాదంలో వస్తాయి, ఇట్లాగే ఉంటాయి. ఉత్పలమాల అంటే ఎక్కడ పోయినా ఉత్పలమాల భరణభరం అనే ఉంటుంది, కానీ వృత్తము అన్నారు. ఇప్పుడు ఒక పాదాన్ని మనం గణ విభజన చేసుకొని ఈ లక్షణాలు ఉన్నాయా లేవా చెక్ చేసుకుంటే, వాసన లేని పువ్వు బుధ వర్గము లేని పురంబు నిత్య విశ్వాసము, అది రెండో పాదం. చేసుకుంటే వాసన లేని పువ్వు బుధ వర్గము లేని పురంబు నిత్య విష్. అక్కడ రెండవ పాదంలోని మొదటి అక్షరం శ్వా, అది సంయుక్త అక్షరం కాబట్టి దానికన్నా ముందున్న అక్షరము వి అనేది గురువు అయింది. ఇప్పుడు ఆది గురువు భగణము, మధ్య లఘువు రగణము, మూడు లఘువులు నగణము, ఆది గురువు భగణము, ఆది గురువు భగణము, మధ్య లఘువు రగణము, లఘువు గురువు వగణము. భరనభ భరవ అదే వరుసలో వచ్చినాయి. యతి స్థానము 10వ అక్షరం కాబట్టి లెక్క పెట్టుకుంటే 1 2 3 4 5 6 7 8 9 10. ఇగో ఇది 10. వ.
ఇందులో హల్లుకు అచ్చుకు రెండుకు చూడాలి. ఇక్కడ ఆ ఉంది, అక్కడ ఆ ఉంది, ఆలకు యతి ఉంది, అ ఆ ఐ ఔ. ఇక్కడ పోతే వా హల్లు వా, అక్కడ కూడా వానే ఉంది కాబట్టి యతి కుదిరి. ప్రాస, ప్రాస ఈ పాదంలో రెండవ అక్షరం సా కాబట్టి విశ్వాసము, శ్వాసము, దీని రెండో పాదం ఎలా అవుతుంది? శ్వాసము అని వస్తుంది. రెండో పాదంలో రెండవ అక్షరం కూడా సానే, అంటే ప్రాస నియమం కుదిరింది. ఈ రకంగా ఉత్పలమాలను చెప్పుకోవచ్చు. ఇంకొక పద్యపాదాన్ని చేద్దాం, మీకు కూడా అందరికీ అనుభవంలోకి వస్తుంది. ఓ తెలంగాణ నీ పెదవులొత్తిన శంఖ మహారవమ్ము లీ. ఇది మొదటి పాదం, మనకున్న పద్యమే. దీన్ని గణ విభజన చేసేటప్పుడు మనసులోనైనా సరే బయటకైనా సరే ఉచ్చరించుకోవాలి, అనుకుంటూ చేయాలి. ఓ తె ల గా న నీ పె ద వు లొత్తి న శంఖ మ హ ర ర వమ్ము లీ. ఇప్పుడు చూడండి, ఆది గురువు భగణము, మధ్య లఘువు రగణము, మూడు లఘువులు నగణము, ఆది గురువు భగణము, ఆది గురువు భగణము, మధ్య లఘువు రగణము, లఘువు గురువు వగణము, ఓ ఒత్తిన విడదీసుకుంటే ఇది 10వ అక్షరం. 1 2 3 4 5 7 8 9 10. ఈ రకంగా ఉత్పలమాల ఉంటుంది. ఉత్పలమాల అంటే భరణవ భరవ, 10వ అక్షరం యతిస్థానం. ఈ రెండు గుర్తుంచుకుంటే పద్యం సరిపోతుంది. రెండవది చంపకమాల. చంపకమాల దీనికి ప్రతి పాదంలో ఏమొస్తుంది? న జ భ జ జ జ ర అనే గణాలు వస్తాయి. ఎన్ని అక్షరాలు ఉంటాయి? ప్రతి పాదంలో 21 అక్షరాలు ఉంటాయి. మూడవది ప్రాస నియమము, 11వ అక్షరము యతిస్థానము. 11వ అక్షరము యతిస్థానము. ప్రాస నియమము కలదు, ప్రాసయతి చెల్లదు. ప్రాసయతి మనం తర్వాత జాతి ఉపజాతులలో వస్తుంది చూద్దాం. నజభజ జజర వస్తాయి. 11వ అక్షరం యతిస్థానము. 21 అక్షరాలు ఉంటాయి. ప్రాస నియమం ఉన్నది. ఒక పద్యాన్ని చూసుకుంటే చదువది ఎంత గల్గిన రసజ్ఞత ఇంచుక చాలకున్న నా. చదువది ఎంత గల్గిన రసజ్ఞత ఇంచుక చాలకున్న నా. గణ విభజన చేసుకుందాం. 3 లఘువులు నగణము, మధ్య గురువు జగణము, ఆది గురువు భగణము, మధ్య గురువు జగణము, మధ్య గురువు జగణము, మధ్య గురువు జగణము, మధ్య లఘువు రగణము. న జ భ జ జ జ ర అనే గణాలు వచ్చినాయి. 21 అక్షరాలు ఉన్నాయి. 11వ అక్షరం యతిస్థానము రసజ్ఞత. చాకు సాకు యతి ఉన్నదా అంటే చచ్చ జజ్జ ష ష స అనే అక్షరాలకు ఒకదానితో ఒకటి యతిసామ్యం ఉన్నటువంటి అక్షరాలు. అచ్చు కూడా ఇందులో ఆ ఉంది, అక్కడ కూడా ఆనే ఉంది. అచ్చు హల్లు రెండు కూడా యతి కుదిరినాయి. దీని తర్వాత ప్రాస నియమం ఉన్నదా అంటే దీని తర్వాత పాదం ఏమిటి? ఆ చదువు నిరర్థకంబు అని రెండోసారి వస్తుంది. చదువులో దా మళ్ళా రెండవ అక్షరం కూడా దానే కాబట్టి ఇక్కడ కూడా దానే ఉంది, ప్రాస నియమం పాటించబడింది. చెంపకమాల గురించి మరొకసారి పునశ్చరణ చేసుకుంటే చెంపకమాలకు ప్రతిపాదనలో వరుసగా న జ భ జ జ జ ర అనే గణాలు వస్తాయి. 21 అక్షరాలు ఉంటాయి. 11వ అక్షరం యతి స్థానం, ప్రాస నియమం ఉన్నది, ప్రాసయతి చెల్లదు. శార్దూలం. శార్దూలం దీనికి కూడా ఏమేమి వస్తాయి గణాలు? మ స జ స త త గ. ఎన్ని అక్షరాలు ఉంటాయి? 1 2 3 4 5 6. 6 3 అక్షరాల గణాలు కనుక 6 3 18 అక్షరాలు. గ అంటే ఒకటే గురువు కనుక 19 అక్షరాలు ఉంటాయి.
ఎన్నవ అక్షరం యతిస్థానం అంటే 13వ అక్షరము యతి. ప్రాస నియమం ఉన్నది, ప్రాసయతి చెల్లదు. మళ్ళీ శార్దూలానికి ప్రతిపాదనలో వరుసగా మ, స, జ, స, త, త, గ అనే గణాలు వస్తాయి. 19 అక్షరాలు ఉంటాయి. 13వ అక్షరం యతిస్థానం, ప్రాస నియమము ఉంటుంది, ప్రాసయతి చెల్లదు. ఉదాహరణ చెప్పుకుంటే రక్ష శిక్షణ దక్ష రామ విశిఖ వ్రాతంబు లోలిన్ భవత్. ఇది శార్దూలం. రక్ ఇది సంయుక్తాక్షరం కనుక దానికన్నా అక్షరం ముందున్న అక్షరం గురువు. ఇది కూడా సంయుక్తాక్షరం కాబట్టి ఇది కూడా గురువే. ఇది సంయుక్తాక్షరం కాబట్టి ఇది కూడా గురువే. రక్ష శిక్ష ణ దక్ష రామ వి శి ఖవ్ రా తంబు లో లిన్ భవత్. ఇప్పుడు 3 గురువులు మగణము, అంత్యగురువు సగణము, మధ్య గురువు జగణము, అంత్యగురువు సగణము, అంత్యలఘువు తగణము, అంత్యలఘువు తగణము, ఒక్క గురువు గగణము. చూడండి, మ స జ స త త గ అనే గణాలు వరుసగా వచ్చాయి. ఎన్ని అక్షరాలు ఉంటాయంటే 19 అక్షరాలే ఉన్నాయి. 3 1 2 3 4 5 6 ముళ్ళ 18, ఒక్క అక్షరం 19. 13వ అక్షరం యతి స్థానము చూడండి, వ్రాతంబు లోలిన్ 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13. వ్రా, ఇక్కడ ఉన్న రాకు, ఇక్కడ వ్రాలో ఉన్న రాకు యతి. ఇక్కడ ఆ అనే అచ్చు ఉంది, ఇక్కడ ఆ అనే అచ్చు ఉంది. ఆ ఆలకు ఐ ఔలకు యతి కుదురుతున్నది. ఈ రకంగా శార్దూలం ఉంటుంది. శార్దూలానికి సంబంధించిన మరొక్క పద్యపాదాన్ని గణ విభజన చేసుకొని తర్వాత పద్యంలోనికి వెళదాం. విప్రాయ ప్రకట వ్రతాయ భవతే విష్ణు స్వరూపాయ వే రామాణ్య. ఇది రెండవ పాదం. ఒక్క పాదం చేద్దాం. విప్రాయ ప్రకటవ్రతాయ భవతే విష్ణుస్వరూపాయ వేద ప్రామాణ్య. ఇది రెండవ పాదం. మూడు గురువులు మగణము, అంత్యగురువు సగణము, మధ్యలగువు జగణము, అంత్యగురువు సగణము, అంత్యగురువు తగణ, అంత్యలఘువు తగణము, అంత్యలఘువు తగణము, ఒక్క గురువు గగణం. మా అంత్యగురువు సగణం. మా స జ స త త గ అనే గణాలు వచ్చినాయి. ప్రాస ప్రా ఉంది, రెండు అక్షరాలు సంయుక్తాక్షరం ప్రాసగా ఉంది కాబట్టి రెండవ పాదంలోని రెండవ అక్షరం కూడా ప్రానే ఉంది. మూడవ పాదము నాలుగవ పాదంలోని రెండవ అక్షరం కూడా ప్రానే ఉంటుంది. ఇది మళ్ళీ ఒకసారి చెప్పుకుంటే శార్దూల పద్యానికి ప్రతిపాదనలో వరుసగా మ స జ స త త గ అనే గణాలు వస్తాయి. ప్రతిపాదంలో 19 అక్షరాలు ఉంటాయి. ప్రతిపాదంలోని 13వ అక్షరం యతిస్థానము, ప్రాస నియమం ఉన్నది, ప్రాసయతి చెల్లదు. ఇప్పుడు మరొక పద్యం చెప్పుకుందాం. మత్తేభం. దీనికి వరుసగా ప్రతిపాదనలో స భ ర న మ య వ అనే గణాలు వస్తాయి. ఎన్ని అక్షరాలు ఉంటాయి? 20 అక్షరాలు ఉంటాయి. 14వ అక్షరము యతిస్థానము, ప్రాస నియమం ఉన్నది, ప్రాసయతి చెల్లదు. మళ్ళీ మత్తేభ పద్యానికి ప్రతిపాదనలో వరుసగా స భ ర న మ య వ అనే గణాలు వస్తాయి. 19 20 అక్షరాలు ఉంటాయి. ప్రతిపాదనలోని 14వ అక్షరం యతిస్థానం, ప్రాస నియమము ఉంటుంది, ప్రాసయతి చెల్లదు. పద్యం చెప్పుకుందామా? ఘనుడవ్వాడగు వేడు త్యాగమయ దీక్షన్బూని సర్వం సహా ఇక్కడికి అయిపోయింది. రెండో పాదం జనదైన్య స్థితి అని ఉంటుంది. చూడండి, ఘ ను డవ్ వా, ఇది సంయుక్తాక్షరం కాబట్టి డా గురువు అయింది. వా డ గు వేడు త్యా, ఇది సంయుక్తాక్షరము. దానికన్నా ముందున్న అక్షరము గురువు కావాలి కదా అనే అనుమానం కొంతమందికి రావచ్చు. కానీ వేడు అనేది తెలుగు పదం, ఎవడు అనే దానికే వేడు, అది తెలుగు పదం కాబట్టి తెలుగు పదం మీద సంయుక్తాక్షరం ఉంది, సంస్కృత సంయుక్తాక్షరం కాబట్టి దానికన్నా ముందున్న అక్షరం గురువు కాదు. మరొక్కటి ఏమిటంటే ఊత పడడం లేదు, దీని యొక్క బరువు దీని మీద పడడం లేదు. వేడు త్యాగ అని అంటున్నామా, వేడు త్యాగ అంటున్నామా అని ఒక్కసారి స్మరించుకుంటే మనకు తేలిపోతుంది. త్యాగమయ దీక్షంబూని సర్వం సహా. ఇప్పుడు ఇగో అంత్య గురువు సగణము, ఆది గురువు భగణము, మధ్య లఘువు రగణము, మూడు లఘువులు నగణము, మూడు గురువులు మగణము, ఆది లఘువు యగణము, లఘువు గురువు వగణము. చూడండి, స భ ర న మ య వ అనే గణాలు వరుసగా వచ్చాయి. 14వ అక్షరం యతిస్థానం కదా. ఒకటవది ఇగో ఇది 14. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14. ఇక్కడ ఘ, ఇక్కడ క, క ఖ గ ఘలకు యతి ఉన్నది. ఆ రకంగా ఈ మత్తేపము మనకి ఇక్కడ కనపడుతుంది. రెండవ పాదాన్ని కూడా మనం చేసుకుంటే జన దైన్య స్థితి బోనడంచి సకలాశా పేశలానంద జీవన సౌందర్యము అని మూడో పదం. జన దైన్య స్థితి పోనడంచి సకలాశాపేశలానంద జీవన సంరంభము అని మూడో పాదం. మళ్ళా నానే ప్రాస ఉంటుంది. అంత్య గురువు సగణము, ఆది గురువు భగణము, మధ్య గురువు మధ్య లఘువు రగణము, మూడు లఘువులు నగణము, మూడు గురువులు మగణము, ఆది లఘువు యగణము, లఘు గురువు వగణము. స భ ర న మ య, వ అనే గణాలు వరుస తప్పకుండా వచ్చాయి. 20 అక్షరాలు ఉన్నాయి. 14వ అక్షరం యతిస్థానము. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 ఇది యతి. ఎట్లా? జాకు షాకు అంటే చచ్చ జజ్జ ష ష స అనబడే ఈ 7 అక్షరాలకు ఒకదాంతో ఒకటి, చచ్చ జజ్జ ష ష స అనే 7 అక్షరాలకు ఒకదాంతో ఒకటి యతి కుదురుతుంది. పైగా అచ్చు ఇక్కడ ఆనే ఉంది, అక్కడ ఆ ఉంది. అ ఆ ఐ ఔలకు యతి ఉన్నది. ఈ రకంగా మత్తేభాన్ని చూసుకోవాలి. సో వృత్తపద్యాలలో మనం ఏమేమి చెప్పుకున్నాం? మొట్టమొదలు ఉత్పలమాల చెప్పుకున్నాం. ఉత్పలమాల భ ర న భ భ ర వ, 10వ అక్షరం యతి స్థానం, 20 అక్షరాలు ఉంటాయి. ప్రాస నియమం ఉంటుంది, ప్రాసయతి చెల్లదు. రెండవ పద్యం చంపకమాల, న జ భ జ జ జ ర అనే గణాలు వస్తాయి. 21 అక్షరాలు ఉంటాయి. 11వ అక్షరం యతిస్థానం, ప్రాస నియమం ఉంటుంది, ప్రాసయతి చెల్లదు. మూడవది శార్దూలం, మ స జ స త త గ అనే గణాలు వస్తాయి. 19 అక్షరాలే ఉంటాయి ప్రతి పాదానికి. 13వ అక్షరం యతిస్థానము, ప్రాస నియమం ఉంటుంది, ప్రాసయతి చెల్లదు. నాలుగవది మత్తేభం. మత్తేభంలో ప్రతి పాదానికి వరుసగా స భ ర న మ య వ అనే గణాలు వస్తాయి. 20 అక్షరాలు ఉంటాయి. 14వ అక్షరం యతిస్థానము, ప్రాస నియమము ఉంటుంది, ప్రాసయతి చెల్లదు. దీంతో వృత్త పద్యాలు మనకున్న సిలబస్లో అయిపోయినాయి. ఇక నెక్స్ట్ కంద పద్యం చెప్పుకుందాం.